హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇది ట్యూస్డే వీడియో అండి, అంటే మంగళవారం అనమాట. నిన్నటి వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. నేనేం చేశాను ఏంటనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఈ వీడియోలో అయితే నేను స్కిన్ గురించి, అంటే మన పర్సనల్గా మనం కేర్, హెయిర్ పరంగా కానీ స్కిన్ పరంగా కానీ కేర్ ఎలా తీసుకోవాలనేది మీతో షేర్ చేస్తానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడైతే నేను హెయిర్ అనేది ఆరబెట్టేసుకుంటూ ఉన్నానండి. మార్నింగ్ లేవగానే తలస్నానం చేసేసి పైకి వెళ్ళేసి ఎండకు జుట్టు ఆరబెట్టుకుంటూ ఉన్నాను. చెప్పాను కదా, మాకు కింద అసలు ఎండ అనేది లేదండి. దానివల్ల ఏంటంటే ఇంకా పైకి వెళ్ళి ఇట్లా ఆరబెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకు అనుకుంటారేమో, అంత అవసరం ఏముంది అంటే అవసరమేనండి. ఎందుకంటే మనము ఎండ తగలకపోవడం వల్ల మనకి హెయిర్ అనేది వైట్ హెయిర్ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. చాలా వరకు ఇదే రీజన్ అనమాట. అందుకనేసి నేను ఏంటంటే పైకి వెళ్ళి ఆరబెట్టేసుకుంటూ ఉన్నాను. జుట్టు అయితే మాకు ఎవరికి కూడా అసలు వైట్ హెయిరే లేదండి మా ఇంట్లో అయితే. నాకు తొందరగా వచ్చేసింది అనమాట. ఆలోచనల పరంగా కావచ్చు, లేదంటే ఇంట్లోనే ఉండటం వల్ల, అంటే ఎండకి తిరగకపోవడం వల్ల అయి ఉండొచ్చు అనమాట. అందుకనేసి నేను ఈ మధ్య కేర్ అనేది తీసుకుంటున్నాను. దానివల్ల నాకు చాలా వరకు వైట్ హెయిర్ అనేది తగ్గిపోయింది. అందుకనేసి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మనకి ఖచ్చితంగా డి విటమిన్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అది ఉండడం వల్ల ఏంటంటే మన హెయిర్కి రూట్స్కి మెలనిన్ అనేది ఎక్కువ ఫామ్ అయ్యి జుట్టు అనేది నల్లగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం అంటే నేను మిరియాల రసం అనేది చేశాను. మిరియాల రసం ఎగ్ ఆమ్లెట్ చేశానండి. ఇంకా అదైతే మధ్యాహ్నం మేము తిన్నాము, చేసుకున్నాం కదా. మీతో షేర్ చేయలేదు, ఎందుకంటే మామూలుగా అందరికీ ఇంకా వచ్చినట్టువే కదండి వంటలు అయితే, అందుకనేది నేను మీతో షేర్ చేయలేదు. ఇంకా నేను మొన్న సండే సామాన్లంతా క్లీన్ చేశాను కదండి, దానివల్ల అలసిపోయాను అనమాట. ఇంకా ఈ కౌంటర్ ఇదంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. సామాన్లు క్లీన్ చేసేసి సాయంత్రం అంటే ఇది సాయంత్రం 6 గంటలకు అనమాట. 6 గంటలకు పిల్లలంతా వెళ్ళిపోతారు. 7 గంటలకు స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే నాకు 8 అలా అయిపోయిందంటే కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి సామాన్ క్లీన్ చేసేసరికి. ఆ తర్వాత మా ఆయన వాళ్ళు కూడా వచ్చేసారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఇక్కడ ఎగ్ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది కొంచెం స్పెషల్గా చేశారనమాట. నేను మామూలుగా అయితే చెప్తానండి నేను ఎలా చేశాననేది, కానీ ఇప్పుడు నేను ఈ ప్రాసెస్ అనేది ఎప్పుడూ చేయలేదనమాట. అంటే ఇది చాలా బాగుందండి, అందుకనేసి నేను అడిగాను మా వాళ్ళని కూడా బాగుందా అనేసి, బాగుంది అని చెప్పారు. అందుకనేసి మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 స్పూన్ వరకు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆనియన్స్ ఒక 2 పెద్దవి తీసుకుని సన్నగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నానండి, సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆ తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ అనేది తీసుకున్నాను. ఇక్కడ తీసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నానండి. చూసారు కదా, మిక్స్ చేసుకొని మనం మూత పెట్టేసుకుంటే మనకి ఒక 2 మినిట్స్ లేదా 1 మినిట్ చాలన్నమాట. కొంచెం మెత్తబడితే చాలండి, ఎందుకంటే మనం ఇక్కడ ఎగ్ ఫ్రై చేస్తున్నాను కదా, దానికోసం మనకు కొంచెం ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు అనమాట, మనకు కొంచెం ఉండాలి, మెత్తబడితే చాలు అంతే. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఒక 6 ఎగ్స్ అయితే తీసుకుంటూ ఉన్నానండి. ఈ విధంగా పగలగొట్టి 6 ఎగ్స్ వేసుకొని మంచిగా ఇది మిక్స్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇది మామూలుగా సిల్వరు మనకి సిల్వర్ బాండీ ఉంటుంది కదా, దాంట్లో అయితే టకటక అంటే హై ఫ్లేమ్లో పెట్టి మనం చేసేసినామంటే ఎక్కువ మాడదు, తొందరగా కూడా ఇది కుక్ అయిపోతుందండి. కానీ ఇక్కడ స్టీల్ది తీసుకున్నాను కదా, అందుకనేసి ఎక్కువ మంట మీద చేయలేకపోయాను. ఎందుకంటే ఎక్కువ పెట్టినామంటే ఇక్కడ మాడిపోతుందండి. అందుకనేసి కొంచెం మీడియం ఫ్లేమ్ అంటే మీడియం స్లో ఫ్లేమ్ పెట్టి నేను ఇక్కడ ఈ గుడ్లు అనేది ఉడికించుకున్నాను అనమాట. మూత పెట్టేసి ఒక 1 మినిట్ అలా పెట్టేసి తీసి మంచిగా వీటిని మిక్స్ చేస్తూ ఉన్నానంటే కట్ చేసుకుంటూ ఇక్కడ గరిటెతో నేను ఆ విధంగా చేస్తున్నాను అనమాట. చూసారు కదా, కానీ స్మెల్ అనేది రాలేదండి. ఈ ప్రాసెస్ కూడా చాలా బాగుందనమాట. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేనైతే ఈ ప్రాసెస్ అనేది చేయనండి, మామూలుగా అయితే వేరే ప్రాసెస్ చేస్తాను, చెప్తాను నేను ఎలా చేస్తాను. కానీ ఇది మాత్రం చాలా బాగుందండి. ఇది చాలా బాగా నచ్చింది మా పిల్లలకైతే. ఒకవేళ మీరు ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇక్కడ చూసారు కదా, మంచిగా ఫ్రై చేసుకున్నాను ఎగ్స్ అయితే. మంచిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇది మంచిగా ఉడికిన తర్వాత ఒక 1 స్పూన్ కారం వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి మనకి కావాల్సింది ఇక్కడ పౌడర్స్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, లేదంటే మనకి అంత బాగుండదన్నమాట. అందుకనేసి నేను ఇక్కడ జీలకర్ర పొడి ఒక చిటికెడు అంతే, చిటికెడు కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను అంతేను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ గరం మసాలా అండి, చిన్న టీ స్పూన్ వరకు తీసుకున్నాను, 1 స్పూన్ తీసుకున్నాను. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. చూసారు కదా, నేను పౌడర్స్ అయితే ఇక్కడ తక్కువే తీసుకున్నాను. కొంచెం మిరియాల పొడి ఉంటే ఇంకా బాగుండేదన్నమాట. ఇంకా నేనైతే మిరియాల పొడి ఇంట్లో లేదండి మామూలుగా, ఇంకా అందుకనేసి నేను ఇక్కడ స్కిప్ చేసేసాను. మిరియాల పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది నాకు తెలిసినంత వరకు. ఒకసారి మీ దగ్గర ఉంటే మీరు యాడ్ చేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఒక 1 మినిట్ అలా మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఇక్కడ నేను కొద్దిగా పుదీనా, ఆ తర్వాత కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. పుదీనా ఫ్లేవర్ అయితే ఎంత బాగుందో అసలు ఈ ఎగ్ ఫ్రైకి అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఫ్లేవర్ అయితే మొత్తం ఈ ఎగ్ ఫ్రై అంతా మనకు పుదీనా ఫ్లేవరే కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. లాస్ట్లో కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్లో హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను కదా, కంపల్సరీగా మనం ఈ ఫ్రై అయిపోయిన తర్వాత చిటికెడు యాడ్ చేసామంటే కనుక మనకు పర్ఫెక్ట్గా సరిపోతుందనమాట. చూసారు కదా, నేనైతే ఎగ్ ఫ్రై అనేది చేసేసాను. చాలా సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా నేను నైటు చపాతీ చేశానండి. ప్రతిరోజు నేను చపాతీ చేస్తూ ఉంటాను, ఎందుకంటే నైటు అన్నం తింటే అంత డైజెస్ట్ అవ్వదనేసి నేను ఇక్కడ చపాతీ చేస్తున్నానండి. ఇంకా మా ఆయన ఏంటంటే లైట్ ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. చూస్తాను ఇంకా ప్రతిరోజు ఏదో ఒకటి స్పెషల్గా చేయడానికి ట్రై చేస్తానండి. ప్రస్తుతానికైతే ఈరోజైతే నేను చపాతీ చేసుకున్నాను. చూసారు కదా, చపాతీ అయితే ఇలా చేశానండి. మామూలుగా అయితే మా ఊర్లో అయితే egg fry అనేది నేను మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు చూసానండి. ఏం లేదు, మామూలుగా జీలకర్ర ఆనియన్స్ వేసేసి ఇవి మంచిగా ఫ్రై చేసేసి ఆ తర్వాత ఎగ్స్ వేసేసి కారం పొడి కొట్టేస్తారనమాట. అంతే. కారం పొడి కొంచెం స్మెల్ కావాలంటే గరం మసాలా కొట్టి గరం మసాలా వేసి చేసేస్తారు. అదే ప్రాసెస్లో చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈ ప్రాసెస్ కన్నా ఇప్పుడు నేను చూపించాను కదండి మీకు, ఆ ప్రాసెస్ చాలా బాగుందంట. ఒక్కసారి ట్రై చేయండి, మీరు ఎలా చేస్తారు ఏంటనేది నాతో షేర్ చేయండి, ఓకేనా. ఇక్కడైతే ఇంకా మా ఆయనకైతే ఇక్కడ పెట్టేశానండి. ఇంకా చపాతీ egg fry అనమాట. ఎలా ఉంది, నేను స్టార్టింగ్ నుంచి చేసే ఫ్రై బాగుందా లేదా ఇప్పుడు చేసింది బాగుందా అంటే మా పాప మా ఆయన ఇద్దరు ఇదే బాగుంది, నువ్వు ఇలాగే చెయ్యి అని చెప్పేసి నాకైతే సజెషన్ ఇచ్చారు. ఇంకా నేనైతే ఎప్పుడు చేయాలనుకున్నా కూడా నేను ఈ ప్రాసెస్సే నేను చేస్తానండి. ఎందుకంటే నేను కూడా తిన్నాను, చాలా బాగుంది. పుదీనా ఫ్లేవర్ అయితే ఇంకా బాగుందన్నమాట. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా నేను ఇక్కడ చూసారు కదా, మా పాప వచ్చింది. మా పాపకి ఆయిల్ పెట్టేశాను. 10 అయిపోయిందండి మేము తినేసరికి. ఇంకా మా ఆయన అయితే పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంకా నేను మా పాపకి ఆయిల్ పెట్టేసి నేను కూడా ఆయిల్ పెట్టుకొని ఇక్కడ దువ్వుకుంటూ ఉన్నాను హెయిర్ అయితే. ఈ విధంగా దువ్వడం వల్ల మనకు జుట్టు రాలడం అనేది కంట్రోల్ అవుతుందండి. మనము ఎక్కువ సార్లు అంటే 4-5 సార్లు దువ్వుతూ ఉన్నామంటే మనకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందన్నమాట. ట్రై చేయండి. ఇక్కడ నాకు ఏంటంటే నేను వంట రూమ్లో ఉన్నాను కదా, బాగా వేడిగా ఉందన్నమాట. చెమట పోసేసింది. ఆ చెమటకి ఏంటంటే తలంతా దురదండి. అందుకనేసి బాగా దువ్వేస్తూ ఉన్నాను అనమాట హెయిర్ అనేది. ఎండాకాలము కంపల్సరిగా రోజు తలస్నానం చేసుకోండి. ఎందుకంటే ఇంకా ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటాం కాబట్టి మనకేంటంటే చెమట ఎక్కువగా ఉంటుంది కాబట్టి దురద వచ్చేస్తుంది. ప్రతిరోజు తలస్నానం చేసుకోండి. మీరు కొంచెం మైల్డ్ షాంపూ వేసి మీరు తలస్నానం చేసుకుంటే సరిపోతుందనమాట. నైట్ ఆయిల్ అప్లై చేసుకోండి. లేదు అంటే తలస్నానం ముందు ఒక 1 అవర్ ముందైనా మీరు ఆయిల్ అప్లై చేసుకొని తలస్నానం చేసుకోండి. దానివల్ల మనకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అనేది తగ్గుతుందనమాట. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది. చిన్న టిప్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఇంకా ఆయిల్ అప్లై చేసుకున్నానండి. అప్లై చేసుకున్న తర్వాత ఇంకా సామాన్ అంతా క్లీన్ చేశాను కదా, ఇంకా అవంతా తీసేస్తూ ఉన్నాను అనమాట.
నిన్నటి వీడియోలో కూడా మీతో చెప్పాను కదా, నాకు మన ఇంట్లో ప్రతి ఒక్కరికండి సామాను బట్టలు ఎక్కువైపోతూ ఉంటాయన్నమాట. అవి ఎక్కడివక్కడ సర్దేస్తేనే మన ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. మరీ మాకైతే చాలా చిన్న రూమ్ అండి. దానివల్ల ఏంటంటే ఒకటి రెండు సామాను అక్కడక్కడ ఉన్నా కూడా ఏదో క్లమ్జీగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇంకా ఇక్కడ ఒక రూమే మేము యూజ్ చేసుకుంటూ ఉన్నాము. దానివల్ల ఒక రూమ్ ఏమో ఇన్స్టిట్యూట్ లాగా మా ఆయన డ్రాయింగ్ అయితే ట్యూషన్ చెప్తూ ఉంటారు కాబట్టి అక్కడ నేను ఏమి యూజ్ చేయను కాబట్టి ఇంకా అంత క్లమ్జీగా ఉంటుంది. దానివల్ల నా వస్తువులు ఎప్పుడు చేసిన పని అప్పుడే అన్నీ ఎత్తి పెట్టేసుకున్నానంటే బాగుంటుంది, లేదంటే పీస్ఫుల్గా ఉండదండి, ప్రశాంతంగా ఉండదన్నమాట. అందుకనేసి ఇక్కడ నేను సామాన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా చేయటం వల్ల మనకు ప్లస్ అవుతుందండి. ఎందుకంటే సామాను డ్రై అయిపోతుంది, మనకి స్మెల్ అనేది రాదు, మరుసటి రోజుకి మనం యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. నేను ఈరోజు క్లీన్ చేసిన సామాన్లు మరుసటి రోజు నేను యూస్ చేయనండి. అంటే మనం ప్లేట్లు గ్లాసులు అవి ఉంటాయి కదా తాగటానికి, బాగా డ్రై అయిపోయి అవి ఎత్తి పెట్టిన తర్వాతే యూస్ చేస్తానన్నమాట. నాకు అది అలవాటు అనమాట. అలా నేనైతే సామాన్లంతా అలా ఎత్తిపెట్టేసి మొత్తం ఈ గుండాలు కుక్కర్లన్నీ ఆరబెట్టేసి ఇంకా నైట్ అయిపోయింది కదా, పడుకునే ముందు ఏంటంటే మనం ఇక్కడ ఈ tea తాగాము అంటే మన స్కిన్ అనేది గ్లోగా ఉంటుందండి. మన స్కిన్ అనమాట, పింపుల్స్ కానీ ఏమీ రావండి. చాలా అంటే చాలా గ్లోగా ఉంటుంది. మొటిమలు కానీ మచ్చలు కానీ ఏమీ రావు. ఆ tea ఏంటో అంటే గ్రీన్ టీ అండి. చూసారు కదా, నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకొని మంచిగా మరిగించుకొని ఈ పుదీనా ఆకులు కొన్ని వేసుకున్నానంట. అంటే ఒక 2 రెమ్మలు తీసుకొని లేతగా ఉండేది తీసుకున్నానండి. తీసుకొని అందులో వేసేసాను. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత వేసేసి టీ బ్యాగ్ కూడా అందులో వేసేసి మూత పెట్టేసానండి. ఈ లోపల ఏంటంటే ఇంకా మనకి కొంచెం ఒక 5 మినిట్స్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో నేను ఇక్కడ ఫేస్ క్లీన్ చేసుకున్నానండి. ఫేస్ వాష్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ స్వీట్ ఆల్మండ్ ఆయిల్ ఉంది కదండి, అదే అప్లై చేసుకుంటూ ఉన్నానన్నమాట. నేను ఒక 1 మంత్ నుంచి ఈ విధంగా చేస్తూ ఉన్నానండి. ఎందుకంటే నాకు ఈ వేడికి ఏంటంటే వేడి గుళ్ళు వచ్చి మచ్చలు వచ్చేస్తున్నాయండి ఫేస్ అంతాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మచ్చలు లేకుండా, ఫేస్ పైన ముడతలు లేకుండా ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుందండి మనకి. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ ముడతలు అవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉండాలంటే ఈ విధంగా మనం చేస్తూ ఉన్నామంటే మన ఫేస్ ఎప్పుడు యవ్వనంగా ఉంటుందండి. అందుకనేసి నేను ఆ ప్రాసెస్ అయితే చేసుకున్నాను. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను గ్రీన్ tea తాగుతూ ఉన్నానండి. చూసారు కదా, ఇంకా ఇక్కడ వడకట్టేసాను అనమాట. హనీ వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదండి, అలాగే తాగేసేయచ్చు అనమాట. నేనైతే ఇంకా ఇక్కడ హనీ వేసుకొని ఆ తర్వాత ఈ వాటర్ అనేటివి వడగట్టేసి ఆ టీ బ్యాగ్ అనేది తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ కొంచెం ఇగ్నోర్ చేసేయండి, మనకి సౌండ్ వస్తూ ఉంది కదా, ఇంకా ఏం చేయలేమన్నమాట. ఇంకా ఇలాంటివి వాళ్ళు వస్తూ ఉంటారు రోడ్డు పైన, వాళ్ళకి బ్రతుకు తెరువు కావాలి కదా, కాబట్టి ఏమనుకోకండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే tea తాగేస్తూ ఉన్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా చేశారు అంటే మీ ఫేస్ పైన ఎటువంటి పింపుల్స్ లేకుండా స్కిన్ అనేది గ్లోగా మెరుస్తూ ఉంటుందండి. ఫేస్ ప్యాక్లు ఇవన్నీ ఏవి అవసరం లేదనమాట. ఇవన్నీ వేసుకోకపోయినా కూడా మీ స్కిన్ ఎప్పుడు గ్లోగా ఉంటుంది. అలా ఉండాలి అంటే నైటు ప్రతిరోజు కూడా గ్రీన్ tea తాగుతూ ఉన్నారంటే ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు thank you అండి.